హాయ్ అండి, I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. ఆ రీడింగ్ మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్, లవర్స్కి, ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది రెజనేట్ కావడం అనేది జరుగుతుందండి. ఇది ఒక టైమ్లెస్ రీడింగు. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది రెజనేట్ కావడం అనేది జరుగుతుందండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పబడుతుంది. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, థర్డ్ పార్టీ మీ పర్సన్ తోటి కలిసి కుట్రలు పన్నుతుందంట, మీ పైన చాలా కోపంగా ఉందంట. ఎందుకో మరి ఈ రీడింగ్లో చూద్దామండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను, వాటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. వీటిలో నుంచి టెన్ కార్డ్స్ అయితే తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. రీడింగ్ అయితే మీకు పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. ఫస్ట్ కార్డ్ తీసానండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. ఈ టెన్ కార్డ్స్ గురించి చూద్దామండి. ఫస్ట్ ఏమో the world card అండి, సెకండ్ ఏమో the moon card, third ఏమో నైన్ ఆఫ్ వ్యాండ్స్, ఫోర్త్ ఏమో సెవెన్ ఆఫ్ వ్యాండ్స్, ఫిఫ్త్ ఏమో టూ ఆఫ్ సోర్స్, సిక్స్త్ ఏమో ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్, సెవెన్ ఏమో టెన్ ఆఫ్ సోర్స్, ఎయిత్ ఏమో కింగ్ ఆఫ్ కప్స్ అండి, నైన్ ఏమో ఫైవ్ ఆఫ్ పెంటికల్, టెన్త్ ఏమో జస్టిస్. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. థర్డ్ పార్టీ మీ పైన చాలా అయితే కుట్రలు అయితే పన్నుతుందండి. మీకు ఇలాంటి no contact long distance situations ఏర్పడడానికి వాళ్ళు మీ వెనకాల చాలా అయితే కుట్రలు చేయడం అయితే జరిగింది. వారికి మీ పర్సన్ దగ్గర ఉన్న ప్రాఫిట్ ఏదైనా జరుగుతుందని వారు మీ మిమ్మల్ని మీ పర్సన్ని వేరు చేయడం జరిగింది. మీ పర్సన్ వారి చుట్టూతో తిరగడం, వారికి ప్రాపర్టీస్ కొని ఇవ్వడము, లేదా వారి అవసరాలకి ఏదైనా కావాలంటే ఇమీడియట్గా తీసుకొచ్చే ఒక మెన్ అయినా ఉమెన్ అయినా ఎవరైనా కానీ వారికి అవైలబుల్గా ఉండే ఒక పర్సన్ కావాలి కదా. ఊరికే ఎమోషన్ బూస్ట్ అయితే ఏమున్నది, కుక్క కదా హచ్చి కుక్క పడి ఉండినట్లు ఉంటుందని మీ యొక్క పర్సన్ అయితే వారి చుట్టూతో తిప్పుకోవడం అయితే జరిగిందండి. ఈ థర్డ్ పార్టీ థర్డ్ పార్టీ ఎలాగంటే చాలా అంటే అందం చూపిస్తుంది. తన ఫిజికల్ అపియరెన్సు, తన అంటే ఏది లేకున్నా కానీ షో అప్ చేయడము, చాలా అట్రాక్టివ్గా, పైననేమో సౌందర్య వేషం, లోపలనేమో సిల్క్ స్మిత లాగా ఉంటుందండి థర్డ్ పార్టీ యొక్క వేషాలు అలా ఉంటుందన్నమాట. అలాంటి కన్నింగ్ నేచర్ ఉన్న ఉమెన్ అనమాట. మెన్ అయినా ఉమెన్ అయినా ఎవరైనా కూడా అంటే అది కొంచెం డేంజరస్ అనమాట. వాళ్ళు పైన ఒకటి లోపల ఒకటి. అదే మగవారు అయ్యింది అనుకోండి, పైనకేమో మహేష్ బాబు లాంటి క్యారెక్టర్ ఉండడం, లోపలనేమో అది ప్రకాష్ లా రాజులాగా కుట్రలు పన్నడం అనమాట. అలాంటి విలని నేచర్ తోటి ఉంటారు వీళ్ళు. చాలా డెవిలిష్ పీపుల్ అన్నమాట. వాళ్ళతోటి మీ పర్సన్కి అయితే ఫ్రెండ్షిప్ అనేది ఉంది. వారి ప్రాఫిట్ కోసం వారికి ఇలా ఇలా అని, లేదంటే మీరు మేము ఒక ఫ్యామిలీ అనడం, లేదంటే మనకు పాస్ట్లో రిలేషన్ ఉన్నదని, ఏదో చుట్టం ఉన్నదని ఇలా మీ యొక్క పర్సన్ చుట్టూతా తిరగడం, మీ పైన చాలా కుట్రలు అయితే చేయడం అయితే జరిగిందండి. ఇప్పుడు ఆ థర్డ్ పార్టీ మీరు తనని క్వశ్చన్ చేశారనమాట. తనని మీరు ఇలా అన్నారు, మా పర్సన్ని మా మీ లైఫ్లోకి చే ఇన్వైట్ చేసుకొని మాకు ఇలాంటి నో కాంటాక్ట్ సపరేషన్ సిచ్యువేషన్ అనేది ఏర్పరిచారు అని తనని క్వశ్చన్ చేయడం అయితే జరిగింది. మీరు చేయడం వల్ల తను బాధకు అనేది గురైంది. బాధకి గురై ఇప్పుడు తను ఏం చేస్తుంది అని అంటే మీ యొక్క పర్సన్ని ఇన్వైట్ చేసుకొని నన్ను నీ మీకు సంబంధించిన పర్సన్ ఇలాగ అనడం జరిగింది కాబట్టి మీరు వారిపైన యాక్షన్ అనేది తీసుకోవాలి, తీసుకుంటేనే I am happy అని తనైతే అంటూ ఉందన్నమాట. అందుకు మీ పర్సన్ అయితే థింక్ చేస్తూ ఉన్నాడు, కష్టపడుతూ ఉన్నాడు. ఏం చేయాలి అంటే కష్టం, అది థింక్ అంటే ఐడియాలజీ, ఐడియాస్ అనేది వేస్తూ ఉన్నాడు, పన్నాగాలు పన్నుతూ ఉన్నాడు మీ యొక్క పర్సన్ కూడా. తనకి ఛాన్స్ లేదు చేయడానికి, కానీ చేయాలనే సంకల్పం అయితే ఉంది. మిమ్మల్ని ఏదన్నా ఒకటి చేస్తేనే తనకి హ్యాపీ అన్నమాట థర్డ్ పార్టీకి. ఈ థర్డ్ పార్టీస్ని ఇంప్రెస్ చేయడమే మీ యొక్క పర్సన్ అన్నమాట. తిన తన యొక్క జుజుబీ నేచర్ చూసి మీ యొక్క పర్సన్ని వారి లైఫ్లోకి, అది ఆడవారైనా మగవారైనా వీరి యొక్క ఇన్నోసెన్స్ని చూసే వాళ్ళు వారి లైఫ్లోకి ఇన్వైట్ చేయడం అనేది జరిగింది. మీరు ఎందుకు అంత అది నిక్కచ్చిగా ఉన్నారు కాబట్టి మీరు వద్దన్నమాట. క్వశ్చన్ చేసిన వాళ్ళు వాళ్ళకి నెగిటివ్, వాళ్ళకి ఎలాగంటే వాళ్ళ అడుగులకు మడుగులు ఒత్తి వాళ్ళ ప్రాఫిట్కి వాళ్ళ పనులకి మీరు హెల్ప్ఫుల్ పీపుల్ లాగా ఉండాలి, ఉంటే వాళ్ళకి ఇష్టం. అంటే వాళ్ళ పనులు మీ ద్వారా చేయించుకోవడం, వాళ్ళు ప్రాఫిట్ పొందడం, అంటే వాళ్ళకి కూర్చున్న దగ్గరికి అన్నీ రావాలి, మీరు చేసి పెట్టే బంటులాగా ఉండాలన్నమాట. అలా ఉంటే థర్డ్ పార్టీకి చాలా ఇష్టం అండి. అలా మిమ్మల్ని అయితే చాలా బాధకైతే గురి గురి చేశారు. ఇప్పుడు మీ యొక్క పర్సన్ ఎలా ఆలోచిస్తూ ఉన్నారంటే థింక్ చేస్తూ ఉన్నారు. ఎలా టూ ఆఫ్ సోర్సు ఎనర్జీలో ఉండేసి థింకింగ్ అనేది చేస్తూ ఉన్నారు. మీ లైఫ్లోకి రావడానికి అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. బట్ తనకి ఎలాగో అర్థం కావడం లేదు. డోర్స్ అన్నీ క్లోజ్ అయినలాగా అనిపిస్తూ ఉన్నాయి. ఏం చేయాలి? మా పర్సన్ ఏమో నాకు ఇప్పుడు కొంచెం డిఫరెంట్గా కనబడుతుంది. నేను గతంలో ఏది చెప్పినా నా చుట్టూ చేజింగ్ అనేది చేసేది. తను చేజ్ చేయడం లేదు, పట్టించుకోవడం లేదు. నా వెనకాల ఉన్న ప్రతి ఒక్కరిని క్వశ్చన్ చేస్తుంది, ఆర్గ్యుమెంట్లు చేస్తుంది. నేను ఎవరెవరు ప్యాచప్తో అయి ఉంటున్నానో వాళ్ళందరూ తనకి తెలిసిపోతూ ఉన్నారు. మీరు మీ యొక్క పర్సన్ కన్వర్జేషన్ చేసేది, తన ఇల్లీగల్ అఫైర్స్ అన్నీ కూడా మీకు తెలిసిపోతూ ఉన్నాయన్నమాట. తను ఎక్కడెక్కడ నుంచి మ్యాండ్ మ్యాప్ గీయడం, రూట్ రూట్ మ్యాప్స్ అనేటివి గీశారు అనేది ప్రతి ఒక్కటి మీకు తెలిసిపోవడం అనేది జరిగింది. అది కూడా మీ యొక్క పర్సన్ అయితే తట్టుకోలేకపోతూ ఉన్నారు. తనకిప్పుడు ఆ తట్టుకోలేని బాధ అనేది ఎలా ఉందంటే టెన్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ లాగా ఉంది. ఎందుకంటే మీరు తనని బిలీవ్ చేసే సిచ్యువేషన్లో లేరు. మీ యొక్క పర్సన్ యొక్క నేచర్ ఏంటంటే కత్తికి తేనె పూసినలాగా ఉంటాయి తన మాటలు, బయటికి ఒకలాగా లోపల ఒకలాగా. మిమ్మల్ని అయితే ఇతర ఇల్లీగల్ అఫైర్స్ వల్ల చాలా టార్చర్ అయితే పెట్టాడండి. బాధలకైతే గురి చేసి మీకు నరకం అంటే ఎలా ఉంటుందో చేసి చూపెట్టడం అయితే జరిగింది. వారి వల్ల మీరైతే ఎంతో పెయిన్ అనేది అనుభవించారు. మేము మీకైతే తీరని ద్రోహం అయితే చేశారండి. అయినా కూడా మీ మీద ఇంకా కసి అనేది థర్డ్ పార్టీ వారికి పోలేదు. ఎందుకు అనంటే మీరు మీ లైఫ్లోకి ఎందుకు వచ్చారని వాళ్ళని ప్రతి ఒక్కరిని మీరు క్వశ్చన్ చేయడం అయితే జరుగుతుంది. మీకు మాకేంటి రిలేషను, మీరు ఇక్కడ, మీ మేము అక్కడ, మాకు మీకు ఏంటి, మీ లైఫ్లో మీరు ఉండాలి, మీరు ఇంత లేని పోనీ స్పెండ్ చేయడం ఏంది, మీకు ఓకే, మీకు ఏదైనా సర్కిల్ ఉంటే వాళ్ళ ఎంటైర్ ఫ్యామిలీ తోటి ఇన్వాల్వ్ కావాలి, ఈ ఈ మీ యొక్క పర్సన్ తోటి ఎందుకు ఇంటరాక్ట్ అవుతున్నారు అని మీరు అడగడం అది వారికి నచ్చలేదు. మమ్మల్ని క్వశ్చన్ చేస్తావా నువ్వు, నిన్ను ఎలా చేపిస్తామో చూడు అనేలాగో వారు మీ యొక్క పర్సన్ తోటి అయితే చాలా కుట్రలు అయితే పన్నుతూ ఉన్నారు. థర్డ్ పార్టీ థర్డ్ పార్టీ ఎలా ఉంటుందంటే మీ వెనుక మీ ముందుకు రాదండి. తను ఎప్పుడు కూడా మీ ముందుకు వచ్చి ఏ థర్డ్ మీ యొక్క మీ పర్సన్కు ఉన్న థర్డ్ పార్టీస్ ఎలాంటి వారంటే వాళ్ళు ఎవరు కూడా ముందుకు రారు. తనను ముందు పెడతారు, తన ద్వారా వెనకాల మొత్తం చేపించుకుంటూ పోతారు. ఈ పర్సను మిమ్మల్ని ఆప్షన్గా ఒక బంధం పేరు చెప్పి మిమ్మల్ని ఒక ఆప్షన్గా పెట్టుకొని చాలా నరకం అయితే మీకు చూపించడం అయితే జరిగిందండి. మీకు తీరని ద్రోహం అయితే చేశారు. ఇతను మిమ్మల్ని ఎలాగంటే కొట్టడం, తిట్టడము, వేరే వారిని మీ ముందే వారికి ఎక్కువ ప్రయారిటీస్ ఇవ్వడము, మీవన్నీ లాక్కోవడము, మీ మీరు ఏదైనా ఇది ఇదేంటని నిలదీసి అడిగితే కోర్టుకేసినాం, పోలీస్ స్టేషన్ల చుట్టూ, లేదంటే పంచాయతీలని పెద్ద మనుషుల చుట్టూ మీ యొక్క లైఫ్ని అయితే సర్కిల్ లాగా తిప్పుతూ ఉన్నారన్నమాట. మీరు ట్రావెల్ చేసేది కూడా చాలా ఇయర్స్ అయితే అవుతుందండి మీ పర్సన్ తోటి. మేబీ టెన్ ఇయర్స్ ఎబో కూడా అవుతుంది తనకి మీకు రిలేషన్ ఉండి.
అంత ఇంత లాంగ్ పీరియడ్ మీరు రిలేషన్లో ఉన్నారు, కానీ మీరు తన వల్ల మీకు ఎలాంటి సాటిస్ఫాక్షన్ అనేది లేని లైఫు, మిమ్మల్ని చాలా ఇన్సల్ట్ చేయడం, అవమానించడం, కొట్టడం, నిందించడం, ఎప్పుడూ ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ రావడము, మీరు మిమ్మల్ని మీ పర్సన్ తనతోటి ఉండనివ్వరు, మీకు ఉండే లేకుండా మీరు తనతోటి ఉండాలంటి సిచ్యువేషన్స్ క్రియేట్ చేస్తారు. మీరు ఉండకుండా చేసేసి మీ పైననే ఉండలేదని బ్యాడ్గా మీ వెనకాల నెగిటివ్గా పోర్ట్రేట్ చేసుకుంటూ వస్తూ మీకు నమ్మక ద్రోహం అనేది చేస్తూ మీ జీవితాన్ని అయితే సర్వనాశనం అయితే చేశారండి మీ యొక్క పర్సను. మీకు చేసిన దానికి కూడా మీ పర్సన్ అయితే కర్మ అయితే అనుభవించబోతూ ఉన్నారు. కంపల్సరీ అనుభవిస్తారండి, మీరు హండ్రెడ్ పర్సెంట్ చూస్తారు. అది ఉంటుంది కదా, గా అది గరక తిన్న గాడిద జరిపోతుంది కానీ మళ్ళీ గరక పెరగడం అనేది జరుగుతుంది కదా. తను మిమ్మల్ని ఎంత బాధ పెట్టి హింస పెట్టినా తనని కూడా తన చుట్టూతల ఉన్న వాళ్ళు కూడా తనని ఎవ్వరి కూడా ట్రూ పర్సన్ అని నమ్మడం లేదు. అందరు కూడా ఫేక్ అని, తను డబ్బు మనిషి అని తన గురించి కూడా మాట్లాడుకోవడం, తనకి ఇల్లీగల్ ఎఫైర్స్ అనేటివి ఉన్నవి. లేనిదే ఈ పర్సన్ ఈ పర్సన్ని విడిచిపెట్టి ఇన్ని రోజుల నుంచి ఎలా ఉంటున్నారు అంటే తను మిమ్మల్ని బ్యాడ్ చేయడానికి మీకు ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అయితే ఏర్పరిచారండి. థర్డ్ పార్టీకి మీ పైన చాలా ఈర్ష్య అయితే కలుగుతుంది. మీ పర్సన్కి చెప్తూ ఉన్నారనమాట, మిమ్మల్ని గొడవ పెట్టమని, మిమ్మల్ని నిందించమని, మిమ్మల్ని హెరాస్మెంట్ చేయమని, లేదంటే తను మిమ్మల్ని ఇదివరకు కనుక చాలా కొట్టడం తిట్టడం చేసినట్లయితే ఎందుకు అలా ఉంచారు, మొత్తం ఆ పర్సన్ని అప్పుడే కనుక తనని చావు వరకు మిమ్మల్ని తీసుకెళ్ళి ఉంటే అప్పుడే చంపేసి ఉంటే ఈ ఈ స్టోరీ అనేది ఎండ్ అయ్యేది కదా అనేలాగా కూడా మీ పైన అయితే చాలా ఒక గేమ్ లాగా నడుపుతూ ఉన్నారనమాట. అదంతా కూడా మీకు తెలిసిపోవడం, మీరు అర్థం చేసుకోవడం, మీ యొక్క పర్సన్ నేచరు అలాగే ఉండేసరికి మీరు మీ లైఫ్లో అయితే ఉంటూ ఉన్నారండి. మీ పైన చాలా అయితే కుట్రలు అయితే చేస్తూ ఉన్నారు. తన చుట్టూతో ఉన్న పర్సన్స్ కూడా మంచివారు కాదు. వారి లైఫ్లో వారు వండుకుంటూ ఒకరి రిలేషన్స్ ఇల్లీగల్ అఫైర్స్ అనేటివి ఉంటాయండి. వారి వల్ల వారి కోసం ఏం చేయడానికైనా వెనకాల అనేది ఉంటారు. వాళ్ళ పర్సన్స్, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా చాలామంది ఇలాగే తన ఫ్రెండ్స్ అయినా తన కొలీగ్స్ అయినా అలాంటి వారితో అయితేనే మీ ఫ్రెండ్స్ మీ యొక్క పర్సన్ ఫ్రెండ్షిప్ చేయడం అనేది జరుగుతుంది. చెడ్డ పీపుల్ చెడ్డవారితోటి సహవాసాలు చేస్తారు, మంచివారు మంచివారితోటి సహవాసాలు చేస్తారు కదా, అలాగనమాట. ఇప్పుడు మీ యొక్క పర్సన్ ఎలా థింక్ చేస్తూ ఉన్నారంటే నేను ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇవ్వలేదు, ఇవ్వకపోవడం వల్ల తను నా నుండి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయింది అని అనుకుంటూ ఉన్నాడు. కానీ మళ్ళీ నేను రీయూనియన్ చేయాలని ప్రపోజల్ పెట్టినా నన్ను యాక్సెప్ట్ చేస్తుందా, నన్ను బిలీవ్ చేస్తుందా అని తనైతే అనుకుంటూ ఉన్నారు. మీకు కూడా తన పైన అంత ఈజీగా అయితే నమ్మకం అనేది అయితే రావడం లేదండి మీ యొక్క పర్సన్ పైన. ఎందుకంటే తను మీరు అనుకుంటూ ఉన్నారు నాకు ఇలాంటి ద్రోహం అయితే చేశారు, ఇంతమందిని కలిసి చేశారు కుట్ర, వారి కుట్ర వారికే తిరిగి వెళ్ళాలని మీరైతే దేవుడికైతే మొక్కుకుంటూ ఉన్నారండి. మీకు చేసిన దానికి కూడా మీ మీ పర్సన్కి మేబీ టోటల్లీ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అయితే కంప్లీట్గా ఏర్పడేసి, ఓకే, మీరు బంధంలో ఉండి అబౌట్ టెన్ ఇయర్స్ అవుతుందేమో, కానీ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండి టూ ఇయర్స్ అయితే అవుతుందండి. ఈ టూ ఇయర్స్ నుంచి కూడా మీకు ఎలాంటి కమ్యూనికేషన్ అనేది అయితే లేదు మీకు వారికి లేకుండా ఉండడము, మీ పైన ఇంకా కుట్రలు పన్నడం, మీ చుట్టూతా ఏం జరుగుతుందో తెలుసుకోవడం, తను మీ పైన ఒక నిఘా ఒక నిఘా లాంటిది పెట్టడం, ఇవన్నీ అయితే చేశారు. తను ఎన్ని చేసినా కూడా తన ప్లాన్స్ అయితే ఆల్ ఆల్ అన్నీ కూడా కొలాప్స్ కావడం అయితే జరిగింది. తన each and pin to pin మీకు అయితే డివైన్ అయితే చూపిస్తూ ఉంది. తను ఏం చేయబోతారని మీ ఇంట్యూషన్ కూడా చెప్తూ ఉంది. మీరు మీ ఇంట్యూషన్ అయితే ఫాలో అవుతూ ఉన్నారు. తను ఏది చేయాలనుకున్నా తన ప్లాన్స్ అన్ని కూడా ఫెయిల్ కావడం అయితే జరుగుతుందండి. చెడుపకురా చెడేవు అని అంటారు కదా, అలాగ అయిపోయిందనమాట మీ యొక్క పర్సన్ పరిస్థితి. థర్డ్ పార్టీ అయితే మీ పైన అయితే చాలా కుట్రగా ఉంది. అది తన ఫ్యామిలీ మెంబర్స్ అయి ఉండొచ్చండి, తా మీ యొక్క అత్త ఫిగర్ అయి ఉండొచ్చు, మామ ఫిగర్ అయి ఉండొచ్చు, అది ఆడవాళ్ళ తరపునైనా మగవాళ్ళ తరపునైనా మీ పైన చాలా అయితే కోపం ఉందండి. బంధం పేరు చెప్పి మిమ్మల్ని అయితే మీ లైఫ్ని అయితే స్పాయిల్ చేయడం అయితే జరిగింది. వారి వల్ల మీకైతే ఇంకా కొన్ని అయితే ప్రమాదాలు పొంచి అయితే ఉన్నాయండి. Be careful. మీ యొక్క పర్సన్ని ముందు పెడతారు, వాళ్ళు వెనకాల ఉండి మీ పైన చాలా కుట్రలు అయితే చేస్తారండి. వారైతే అంత మంచివారు కాదు. తన యొక్క ఫ్యామిలీ మెంబర్స్ కూడా అందుకు హెల్ప్ అయితే చేస్తారు. తన చుట్టూతల తన బ్రదర్స్ కానీ సిస్టర్స్ కానీ, లేదంటే తన యొక్క ఫ్యామిలీ మెంబర్స్ని ఇంకా ఎవరైనా రిలేషన్స్ని వాడడము, తన చుట్టూతల తన సరౌండింగ్స్లో తనకి డైలీ వాళ్ళతోటి కన్వర్జేషన్, వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి ఇద్దరికి కూడా మ్యూచువల్గా అండర్స్టాండింగ్ ఉన్న పీపుల్ని కూడా మీ పైన బ్యాడ్గా నెగిటివ్గా పోర్ట్రేట్ చేసుకుంటూ మీ పైన యుద్ధానికి అంటే అవమానించాలని లేదా మిమ్మల్ని నిందించాలని మీ పైన అయితే చాలా కుట్రలు అయితే చేస్తారండి. మీ పర్సన్ అయితే అంత మంచి వారైతే కాదు. వారు మీకు ఎప్పుడు కూడా ఆపదలు అనేటివి చాలా సృష్టించడం అనేది జరిగింది. ఇక ముందు కూడా సృష్టించాలని థర్డ్ పార్టీ అయితే చాలా కుట్రలు పన్నుతూ ఉంది. మళ్ళీ మీతోటైతే రీయూనియన్ అయితే కావాలని అయితే అను అంటూ ఉన్నారు. మీరు థర్డ్ పార్టీని అయితే ట్రిగ్గర్ చేశారు, క్వశ్చన్ చేశారు. మీరు తన యొక్క థర్డ్ పార్టీస్ని ఏమన్నా అంటే మీ యొక్క పర్సన్కి చాలా కోపం వస్తుందండి. ఎందుకంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ మీకు అనే హక్కు ఉంది, రైట్స్ అనేటివి ఉన్నవి. మిమ్మల్ని ఏం చేస్తారనంటే మీ యొక్క పర్సను ఆ థర్డ్ పార్టీస్కి మీకు వారికి పరిచయాలు అనేది ఏర్పరుస్తారనమాట. అంటే మిమ్మల్ని ఎలా బకరాన్ని చేసి చూపిస్తున్నానో ఇక చూడండి, నా పర్సన్ నేను ఎలా చెప్తే అలా ఆడాలి, ఒక కోతి నా చేతిలో ఒక జుజుబి అనేలాగు చేస్తారనమాట. చేసేసి తన చుట్టూ ఎక్కడికి వెళ్తే అక్కడికి అప్పుడప్పుడు తీసుకెళ్ళినలాగా, ఎంతో మంచిగా చూసినలాగా షో అప్ చేస్తారు. వాళ్ళ ముందు తన ఇల్లీగల్ అఫైర్స్ వాళ్ళకి ఇక చూడండి, నేను కూర్చోమంటే కూర్చోవాలి, నిల్చోమంటే నిల్చోవాలని వాళ్ళ కను మీ యొక్క పర్సన్ కనుసైగలతోటి వాళ్ళకి హింస ఇవ్వడం అనేది జరుగుతుంది. వాళ్ళు వీళ్ళు కలిసి వాళ్ళ కళ్ళు అనేటివే మాట్లాడుకుంటాయండి. వాళ్ళ కళ్ళు పెదాలు మాట్లాడుకుంటాయి. తర్వాత మళ్ళీ వెనకాల ఫోన్లల్లో మాట్లాడుకోవడం, బ్యాడ్గా కమ్యూనికేషన్ చేసుకోవడం, మళ్ళీ వాళ్ళు వీళ్ళు కలిసి పార్టీస్ సెలబ్రేషన్ చేసుకోవడం, మీ గురించి వెనకాల చర్చ జరపడం, ఇలాంటివన్నీ కూడా చేస్తారండి. వారైతే అంత మంచి వారైతే కాదు. మీ లైఫ్ని అయితే స్పాయిల్ చేయడం అయితే జరిగిందండి. మీ లైఫ్ తోటి ఆటలు ఆడుతూ ఉన్నారు. ఆ థర్డ్ పార్టీస్ అయితే చాలా కుట్రలు, వాళ్ళ లాభం వాళ్ళ స్వలాభం కోసం అయితే చూశారు. మీ పర్సన్ ద్వారా తన నాకు ప్రాఫిట్ ఉంటేనే మీ యొక్క పర్సన్, మీ పర్సన్ ఫ్యామిలీకి ఎలాంటి ఇంపార్టెన్స్ అనేది ఇవ్వరండి. అసలు ఫ్యామిలీని పట్టించుకోరు. అది ఆడవారైనా మగవారైనా కూడా ఇతరుల లైఫ్లోకి తొంగి చూసుకుంటూ వాళ్ళకేదో వాళ్ళు మంచి వాళ్ళు అనిపించుకోవడం కోసం వాళ్ళ పనులన్నీ వీళ్ళు చేసి పెడుతూ ఉంటారు. అంటే వీళ్ళకి ఏదైనా మీతోటి గొడవైనా ఏదైనా జరిగినా కూడా వాళ్ళందరినీ ఒక టీం బ్యాచ్ అనేది తయారు చేసి మీ పైన గొడవకు సిద్ధం అనేది చేసి మీ లైఫ్ తోటి గేమ్స్ ఆడుతూ ఉంటారండి. మీ యొక్క పర్సన్ ఇలాగ చేయడం, మీకు నమ్మక ద్రోహం అయితే చేశారు. మీకు తీరని ద్రోహం చేసి మిమ్మల్ని అయితే ఆటలు అయితే ఆడుకున్నారండి. మీకు చేసిన దానికైతే వారైతే త్వరలో కర్మ అనేది అనుభవించబోతూ ఉన్నారు. మీ యొక్క పర్సన్ అయితే మీ పర్సన్ అనుభవిస్తారు, థర్డ్ పార్టీ కూడా అనుభవించబోతూ ఉన్నారండి. ఆ థర్డ్ పార్టీస్ మీకు ఎన్ని కుట్రలు ఏది చేసినా కూడా మీ ఇంట్యూషన్ అనేది చెప్తుంది. మీరైతే దాని ప్రకారమే పోండి. మీకు మీ యొక్క ఏంజిల్స్ ప్రొటెక్షన్ అనేది ఉంది. దాని ద్వారా వాళ్ళు ఏమి చేయాలనుకున్నా కూడా, వాళ్ళు ఎన్ని పథకాలు వేసినా వారి యొక్క పథకాలు అనేటివి ఫెయిల్యూర్స్ కావడం అనేది జరుగుతుందండి. మీ యొక్క మంచితనమే మిమ్మల్ని కాపాడుతుంది. మంచి అనేది అంత తొందరగా రిజల్ట్ రాదు. నిదాన అది ఎలాగంటే గోల్డ్ గోల్డ్ అని నిరూపించుకోవడానికి అది చాలా నిప్పులలో కాలాలన్నమాట, అలాగనమాట. మీకు కూడా అలాంటి సిచ్యువేషన్స్ అన్నీ మీ పర్సన్ క్రియేట్ చేశారు. కానీ మీకు చేసిన దానికి ప్రతి ఒక్క తను పన్నాగాలు కుట్ర పన్ని చేశారండి. అవన్నీ చేసిన దానికి మీ యొక్క పర్సన్ అయితే కర్మ హండ్రెడ్ పర్సెంట్ అనుభవించబోతూ ఉన్నారు. మీరు చూస్తారు. మీకైతే మీకైతే మంచి జరుగుతుందండి. వాళ్ళు ఎన్ని కుట్రలు చేసినా కానీ తనకి జ్ఞానోదయము అయితే కలిగే సిచ్యువేషన్స్ కూడా రాబోతూ ఉన్నాయి. మీ మీకు మిమ్మల్ని చూసి యూనివర్స్ కూడా మెచ్చుకుంటుందండి. మీ పైన చాలా దయతోటి అయితే ఉంది యూనివర్స్ కూడా వ్యూవర్స్కి. ఎందుకంటే మీరు ఎవరి జీవితాల్లోకి తొంగి చూడలేదు. ఎక్కడ ఎక్కడ ఉన్న వారికి మీ పర్సన్ మిమ్మల్ని ఇంట్రడ్యూస్ చేయడం, మీ పైన బ్యాడ్గా నెగిటివ్గా పోర్ట్రేట్ చేయడం, మిమ్మల్ని మీలాగా ఉంచకుండా చేయడము, వారి లైఫ్లో వారికి థర్డ్ పార్టీస్కి ఏమో చాలా ఫ్రీడమ్ అనేది ఉంటుంది, మీకు ఫ్రీడమ్ అనేది లేకుండా చేయడము, మీకు అసలు ఏ డైలీ థింగ్స్ కానీ కానీ ఏది కూడా మీకు అన్నీ ఉన్న పేరే కానీ మీకు ఏది కూడా లేనట్టుగా చేసేసి మీ లైఫ్ తోటి అయితే గేమ్స్ అయితే ఆడుకున్నారండి. చాలా ట్రిక్స్ అయితే ప్లే చేశారు. వారు ఎన్ని చేసినా కూడా వారికి బెడిసి కొట్టడం అనేది జరుగుతుంది. హండ్రెడ్ పర్సెంట్ మీకైతే మంచి అయితే జరగబోతుంది. మీరు ఎలా మీరు ఎవరికి కూడా అన్యాయం అయితే చేయలేదు. మీరు ఎవరి లైఫ్లోకి తొంగి చూడలేదు.
ఎక్కడెక్కడికో తీసుకెళ్ళడము, ఎవరెవరినో ఇంట్రడ్యూస్ చేయడము, వారికి మీకు ఏదో రిలేషన్ ఉందనడం, వాళ్ళేమో మళ్ళీ ఎప్పుడు కూడా ఆ పర్సన్స్ని మీ ఇంటి చుట్టుపక్కలకి కానీ మీ సొంత ఊర్లోకి కానీ తీసుకురావడం అయితే ఉండదు. అంటే ఇది ఎక్కడ అంటే సిటీలల్లా కిరాయిలకు ఉన్న ఆ ఫ్రెండ్స్ సర్కిల్లో అలా వాళ్ళకి వీళ్ళకి వీళ్ళకి కాన్వర్జేషన్ ఎక్కడో ఒకలాగా వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ చాట కార్యక్రమాలు, వాళ్ళ లైఫ్ అంటే వాళ్ళకి బ్యాడ్ ఇల్లీగల్ ఎఫైర్స్ అనేటివి ఉంటాయి కాబట్టి వాళ్ళు ఎంజాయ్ చేయడానికి వాళ్ళు అలా కిరాయికి ఉన్న పేరు, లేదంటే పిల్లలని కిడ్స్ని పెట్టుకొని చదివిపించుకున్న పేరు చెప్పుకొని వాళ్ళు బ్యాడ్ ఎఫైర్స్ పెట్టుకోవడానికి ట్రై చేస్తే అలాంటి వారితోటి మీ యొక్క పర్సను, మీ పర్సన్కి ఎలాంటి జాబ్ హోల్డర్ అయితే కాదండి, ఏదో ఒక మామూలుగా వర్క్ చేసుకునే పర్సను. తను డైలీ కూడా అక్కడికి వెళ్ళేసి టైం టు టైం చేసే పర్సన్ కాదు. తను మిమ్మల్ని అక్కడ ఉంచేసి మిమ్మల్ని బకరాన్ చేసుకుంటూ మీకు ప్రపంచానికి సంబంధం లేనట్టుగా మీరు తన పైన మీ యొక్క ధ్యాస అనేది ఉండాలా అనేది లాగా చేసి మిమ్మల్ని రూ ఒక ఒక గదిలో హోల్డ్ అనేది చేసేస్తారండి. అలా చేసేసి అది ఆడవారైనా మగవారైనా చేసేసి మీకు మీకు ప్రపంచానికి సంబంధం లేనట్టుగా చేసేసి వాళ్ళు బయట మాత్రం ఎంజాయ్ చేస్తారండి. అలాంటి కన్నింగ్ నేచర్ ఉన్న పర్సన్ మీ పర్సన్, అది ఆడవారైనా మగవారైనా. మీకైతే చాలా హెల్త్ ఇష్యూస్ కూడా మీ యొక్క పర్సన్ చాలా క్రియేట్ చేయడం, తను మిమ్మల్ని కొట్టడం తిట్టడం ద్వారా కూడా మీరైతే చాలా ఫేస్ చేయడం అయితే జరిగింది. మిమ్మల్ని ప్రాణాలతోటి కొట్టుమిట్టేడలా కొట్టుమిట్టాడేలాగా కూడా చేశారు. తన ద్వారా మీరు ఎన్నో గుణపాఠాలు అయితే నేర్చుకున్నారండి. మీకు చేసిన దానికి హండ్రెడ్ పర్సెంట్ మీ యొక్క పర్సన్ అయితే కర్మ అయితే అనుభవించబోతూ ఉన్నారు. తన ద్వారా మీరు చాలా సిచ్యువేషన్స్ అయితే ఫేస్ చేశారు. మేబీ మీరు thirty five to forty five మధ్యలో ఉండినట్లయితే ఇంత జీవితంలో మీరు ఒక ఎనభై తొంభై ఎనభై తొంభై సంవత్సరాల లైఫ్ అనేది మీకైతే మీ యొక్క పర్సన్ చూపెట్టడం అనేది జరిగింది. మీకు మీ పైన ఎలాంటి కాన్ఫిడెన్స్ అనేది లేకుండా చేశారండి మీ యొక్క పర్సన్. మనిషిలో ఫస్ట్ అనేది కాన్ఫిడెన్స్ అనేది నశించినట్లయితే వాళ్ళు ఎలాంటి యుద్ధం కానీ ఫైట్ కానీ చేయలేరు. మీ యొక్క కాన్ఫిడెన్స్ అనేది మీలో నశింప చేసినట్లయితే మీరు తన పైన యుద్ధం చేయలేరు కాబట్టి మీరు రెక్కలిరిగిన పక్షిలాగా అయిపోవడం అనేది జరుగుతుంది. అప్పుడు తను చాలా తన దైన లోకంలో విహరించవచ్చని మీకు చాలా కొట్టడం, తిట్టడము, మిమ్మల్ని నెగిటివ్గా పోర్ట్రేట్ చేయడం, మీ యొక్క ఎమోషన్స్ తోటి ఆడుకోవడం, మిమ్మల్ని ఫిజికల్గా వేధించడం అయితే చేశారండి. కానీ వాళ్ళు అంతకంత కర్మ అయితే అనుభవించబోతూ ఉన్నారు. మీకంటూ గుడ్ టైం అనేది అయితే రాబోతుందండి. మీకు యూనివర్స్ యొక్క బ్లెస్సింగ్స్ అయితే ఉన్నవి. మిమ్మల్ని యూనివర్స్ కూడా మీ ఏంజిల్స్ ప్రొటెక్షన్ అయితే చేస్తూ ఉన్నాయండి. మీరు యూనివర్స్కి అయితే thank you చెప్పుకోండి. ఎందుకంటే వారైతే ఇదివరకు మీకు గతంలో చాలా కుట్రలు అయితే పన్నారు. వారు ఎన్ని కుట్రలు పన్నినా కూడా వారి అన్నీ కూడా ఫెయిల్యూర్స్ కావడం అయితే జరిగిందండి. వారైతే వారి యొక్క సెలబ్రేషన్ కోసం, వారు ఎంటర్టైన్మెంట్ చేసుకోవడం కోసం మేబీ మీరు సింగిల్ పేరెంట్ కూడా అయి ఉండొచ్చు. ఒక కిడ్స్ని అడ్డం పెట్టుకొని కూడా గేమ్స్ అయితే ఆడుతూ ఉన్నారండి. పిల్లల్ని అడ్డం పెట్టుకొని కూడా మిమ్మల్ని అయితే, అంటే పిల్లలు మేబీ మీ వైపు అయినా ఉండొచ్చు, లేదా మీ యొక్క పర్సన్ వైపు అయినా ఉండొచ్చు. ఆ పిల్లల్ని అడ్డం పెట్టుకొని కూడా గేమ్ అంటే పిల్లలు లేరా, మీరు ఏదైనా యాక్షన్ తీసుకోవాలంటే పిల్లల పేరు చెప్పి మిమ్మల్ని టోటల్గా డౌన్ఫాల్ చేయడానికి కిడ్స్ని కూడా గేమ్ అందులో ఇన్వాల్వ్ చేసేసి మీరు తన ఆ కిడ్స్ని పట్టించుకోవడం లేదనా, లేదంటే ఆ కిడ్స్ని వదిలేశారనా, లేదంటే మీకు ఎలాంటి బరువులు బాధ్యతలు తెలియదని, లేదంటే మేబీ మీరు అయితే ఫిజిక్ పరంగా చాలా అందంగా కనుక ఉండినట్లయితే మీ అందాన్ని నెగిటివ్ చేసేస్తూ తను చాలా మంచివాడిని మంచివారిని అని ఆడైనా మొగైనా అలా మిమ్మల్ని నెగిటివ్గా పోర్ట్రేట్ చేస్తూ వారిని నచ్చిన లోకంలో వీర విహారం చేయడానికి మీ యొక్క పర్సన్ అయితే చాలా గేమ్స్ అయితే ఆడి ఉండొచ్చండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే ఎక్కువగా చూపిస్తూ ఉన్నాయి. ఇది ఎక్కువగా ఏ రాశుల వారికి రెజొనేట్ అవుతుందో చూద్దామండి. రాశుల పరంగా మీకైతే పాజిటివ్గా రావాలని నేనైతే యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నానండి. తులారాశి అండి, తులారాశి, మీనరాశి, ఇది రాలేదండి. కన్యారాశి, మకర రాశి, వృషభ రాశి. ఈ రాశుల వారికి ఈ రీడింగ్ అనేది ఎక్కువగా రెజొనేట్ కావడం అయితే జరుగుతుంది. మీకు యూనివర్స్ అయితే బ్లెస్సింగ్స్ అయితే ఉన్నాయి. తనతోటి అయితే మాకు మీకైతే మళ్ళీ రీయూనియన్ కూడా చూపిస్తుందండి. ఎందుకు అని అంటే తను మళ్ళీ మీ పైన మీ లైఫ్లో టోటల్గా తనకి జనాలు చెప్పేది ఒకలాగా ఉంది, మీ లైఫ్లో ఒకటి జరుగుతుంది, తనకి సిచ్యువేషన్ అర్థం కావట్లేదు. అసలు మీరు హ్యాపీగా ఉన్నారా, అన్హ్యాపీగా ఉన్నారా, మీరు ఎంజాయ్ చేస్తూ ఉన్నారా, ఏం జరుగుతుందని అర్థం కావడం లేదు. అందుకోసం ఒకసారి అయితే మీ లైఫ్లోకి అట్లా టచ్ మీ not లాగా వచ్చిపోవాలని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారండి. It's a very dangerous cheater, be careful అండి. మీకు ఇంకా ఏంజిల్స్ కూడా ఏం సమాధానం చెప్తాయో చూద్దామండి. మీకైతే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీరు కూడా యూనివర్స్కి అయితే thank you అయితే చెప్పుకోండి. పాజిటివ్గా రావాలని అయితే కోరుకుందాము. వీటిలో వీటిలో నుంచి ఫైవ్ కార్డ్స్ అయితే తీస్తామండి. If you believe అంటే మీరు కొన్ని ఏదైనా నమ్మని సిచ్యువేషన్లు ఉంటే, కొన్ని పరిస్థితులు ఉంటే వాటిని అయితే ట్రస్ట్ అనేది చేయండి. ట్రస్ట్ అనేది చేయడం వల్ల మీకైతే పాజిటివ్ జరుగుతుందని అంటూ ఉన్నారండి. గెట్ మోర్ ఇన్ఫర్మేషన్, మీకు ఏదైనా సమాచారం కూడా తెలియనట్లయితే దాని గురించి అయితే ఇంకా సమాచారాన్ని సేకరించండి అని మీకు యూనివర్స్ అయితే సమాధానం అయితే చెప్తూ ఉందండి. బిగ్ హ్యాపీ చేంజెస్, మీ లైఫ్లో బిగ్ హ్యాపీ చేంజెస్ అనేటివి రాబోతూ ఉన్నాయి అని మీకు ఏంజిల్స్ అయితే సమాధానం చెప్తూ ఉన్నారు. Not the right time, ఇప్పుడున్న టైము నడుస్తున్న ఈ గడుస్తున్న ప్రజెంట్ కాలం మీకైతే అంత మంచిది కాదు. మీరు కొంతకాలం వేచి ఉండండి. మీకు పరిస్థితులు అనేటివి ఎప్పుడు ఒకేలాగా ఉండవు కాబట్టి డే బై డే అవే ఇంక్రీజ్ కావడం అనేది జరుగుతుంది. ఆ టైం వచ్చే వరకు మీరు ఓపిక పట్టండి అని మీకు ఏంజిల్స్ అయితే సమాధానం అయితే చెప్పడం అయితే జరుగుతుందండి.
సక్సెస్, మీ లైఫ్లోకి సక్సెస్ అనేది వస్తుంది అని మీకు ఏంజిల్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉన్నారండి. ఇలాంటివి అయితే వచ్చాయి. ఇంకా పెండులం గారిని కూడా అడుగుదాము, తనతోటి మీకు రీయూనియన్ అనేది ఉందా లేదా అనేసి వారు ఏం చెప్తారో చూద్దామండి. పెండులం గారు, పెండులం గారు మీరు వారి యొక్క పర్సన్ తోటి వారికి రీయూనియన్ అనేది ఉందా లేదా, మీరు ఇచ్చే సమాధానం ఏమిటి? మీరు ఎస్ చెప్తారా, నో చెప్తారా? Gratitude, gratitude, thank you divine, thank you angels. వారి యొక్క పర్సన్ తోటి వారికి రీయూనియన్ ఉందా లేదా, ఉందా లేదా? ఎస్ చెప్తారా, నో చెప్తారా? ఎస్ చెప్తారా, నో చెప్తారా? మీరు ఇచ్చే సమాధానం ఎస్ఏ చూపిస్తుందండి. మీ యొక్క పర్సన్ తోటి మీకైతే రీయూనియన్ అనేది అయితే ఉందండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే రావడం అయితే జరిగింది. లవ్ ఒరాకిల్ కార్డ్స్లో కూడా ఒక కార్డ్ అయితే తీద్దామండి. Everyday is a new adventures. మీకు కొ ఇప్పుడున్న ఈ రోజులు అనేటివి మారబోతాయి, పరిస్థితులు అలాగే ఉండవు. ప్రతిరోజు ఒక న్యూ అడ్వెంచర్స్ అనేటివి మీ లైఫ్లో మీరు చూస్తారని మీకు ఏంజిల్స్ అయితే సమాధానం అయితే చెప్తూ ఉన్నారండి. లవ్ ఒరాకిల్ ద్వారా ఇలాంటి ఆన్సర్స్ అయితే రావడం అయితే జరిగింది. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. కొంచెం మీకు మీ చుట్టూతల ఉన్న నెగిటివ్ సిచ్యువేషన్స్ని కూడా మీరైతే గమనించుకోండి. ఎందుకంటే మీ పైన మన చుట్టూతల రకరకాల పీపుల్ అనేవాళ్ళు ఉంటారు. ఎప్పుడు ఎవరు ఏది చేస్తారో కూడా తెలియదు. కాబట్టి బీ కేర్ఫుల్ అండి. ఎవరిని అంత ఈజీగా అయితే నమ్మకండి. ఎందుకంటే ఎవరు కూడా మన వాళ్ళు కారు. బంధం పేరు చెప్పి మోసం చేసే వాళ్ళే ఉన్నారు. మనదైన బంధంతో మోసం చేసేవాళ్ళు, మన పెళ్లి పరంగా వచ్చిన వాళ్ళు మోసం చేస్తూ ఉన్నారు. మన చుట్టూతల ఉన్న వాళ్ళు మోసాలు చేయడం అయితే జరుగుతుంది. డబ్బు కోసం ఏమైనా చేసే రోజులు ఇవి. కాబట్టి బీ కేర్ఫుల్ అండి. ఆ చీటింగ్ ఎనర్జీస్ ఉన్న పీపుల్ని మ్యాక్సిమం మేము మీ లైఫ్లోకి అయితే రానివ్వకుండా చూసుకోండి. అదే మీకు మంచి అండి. ఆ దుష్టులకు దూరంగా ఉండడమే ఉత్తమము. మీకు యూనివర్స్ అయితే మీకు ఎప్పుడు కూడా నెగిటివ్ అనేది జరిగితే మీకు అది నెగిటివ్ జరుగుతుందని మీకు ముందుగానే ఇంట్యూషన్ అనేది చెప్పాలని నేనైతే యూనివర్స్కి అయితే thanks చెప్తున్నానండి. మీరు కూడా thank you చెప్పుకోండి. Thank you angels, thank you divine, thank you universe. వారికైతే ఎలాంటి కుట్రలు ఏవి చేసినా కూడా అవి ఎవరైతే చేస్తున్నారో వారికే బెడిసి కొట్టాలి. వ్యూవర్స్కి అయితే వారి యొక్క లైఫ్ అయితే పీస్ఫుల్గా ఉండాలి. మీ యొక్క బ్లెస్సింగ్స్ ఉండాలని నేనైతే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you all of you. Bye, see you అండి.